పోలవరం-బనకచర్ల అనుసంధానం బదులు నల్లమలసాగర్కు అనుసంధానం చేపట్టేందుకు రంగం సిద్ధమవుతోంది. పోలవరం నుంచి బనకచర్ల వరకు కాకుండా బొల్లాపల్లి జలాశయానికి నీళ్లు తీసుకువెళ్లి అక్కడి నుంచి నల్లమలసాగర్ జలాశయానికి తరలించాలనేది తాజా ప్రణాళిక. అవసరమైతే సోమశిలకు ఈ గోదావరి జలాలు మళ్లిస్తారు.
పోలవరం-బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టులో పలు మార్పులకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గోదావరి జలాల్ని తొలుత సోమశిల వరకు మళ్లించి ఆ తర్వాత అవసరమైతే బనకచర్లకు మళ్లింపు అంశం తదుపరి దశలో చేపట్టాలని దాదాపు తుది అంచనాకొచ్చింది. అందుకే బనకచర్ల ప్రాజెక్టుకు డీపీఆర్ తయారు చేసేందుకు పిలిచిన టెండర్లను జలవనరుల శాఖ తాజాగా రద్దు చేసింది. కొత్తగా పోలవరం నల్లమలసాగర్ అనుసంధానం పేరుతోనే డీపీఆర్ తయారీ టెండర్లు పిలవనున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పోలవరం-బనకచర్ల అనుసంధానం స్థానే పోలవరం నల్లమల సాగర్ అనుసంధానం ప్రాజెక్టుకు కొత్త రూపిచ్చి ఆ ప్రతిపాదనల్ని కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ఆర్థిక మంత్రికి సమర్పించింది. ఈ నేపథ్యంలో డీపీఆర్ తయారీకి పాత పేరు, పాత ప్రతిపాదన ఉంచితే ఇబ్బందికరమని భావించారు. ఉన్నత స్థాయిలోనూ ఇక నుంచి పోలవరం నల్లమల సాగర్ అనుసంధానంగానే దీన్ని పరిగణించాలన్న ఆదేశాలు కింది స్థాయి అధికారులకు అందాయి. డీపీఆర్ తయారీకి కన్సల్టెన్సీ నియామకం కోసం గతంలో గుంటూరు జలవనరుల శాఖ ఎస్సీ పిలిచిన టెండర్లను తాజాగా రద్దు చేశారు. గతంలో తొమ్మిది కోట్ల ఇరవై లక్షల అంచనా వ్యయంతో కన్సల్టెన్సీ నియామకానికి టెండర్లు ఆహ్వానించారు. తొలుత అక్టోబర్ ఇరవై రెండు వరకు బిడ్లు దాఖలు చేసేందుకు అవకాశం కల్పించి తర్వాత అక్టోబర్ ముప్పై ఒకటి వరకు గడువు పెంచారు. తాజాగా ప్రభుత్వ నిర్ణయం నేపథ్యంలో ఈ టెండర్లు రద్దు చేశారు. త్వరలోనే పోలవరం నల్లమలసాగర్ అనుసంధానం రూపకల్పన పేరుతో కన్సల్టెన్సీ కోసం టెండర్లు పిలవనున్నారు. ఈ ప్రాజెక్టు నిర్మాణానికి యాభై ఎనిమిది వేల కోట్లు ఖర్చవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. మొదట్లో భావించినట్లు మూడు సెగ్మెంట్లలోనే పనులు చేస్తారు. మూడో సెగ్మెంట్లో బొల్లాపల్లి జలాశయం నుంచి బనకచర్లకు కాకుండా నల్లమల సాగర్ జలాశయానికి మళ్లింపు వరకు పరిమితవుతారు. దీనివల్ల గతంతో పోలిస్తే ఇరవై ఐదు వేల కోట్ల మేర ఖర్చు తగ్గుతుందని భావిస్తున్నారు. నీటిని కూడా మరీ ఎత్తుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉండబోదు. తొలి రెండు సెగ్మెంట్లలో పెద్ద మార్పులు ఉండవు. పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజీకి తొలి సెగ్మెంట్లో నీళ్లు మళ్లిస్తారు. దీనికి పదమూడు వేల కోట్లు ఖర్చవుతుందని అంచనా. రెండో సెగ్మెంట్లో ప్రకాశం బ్యారేజీ నుంచి బొల్లాపల్లి కొత్త రిజర్వాయర్ నిర్మించి అక్కడికి నీళ్లు తరలిస్తారు. దీనికి ముప్పై ఆరు వేల కోట్ల దాకా ఖర్చవుతుంది. మూడో సెగ్మెంట్లో బొల్లాపల్లి నుంచి నల్లమల సాగర్కు గోదావరి నీళ్లు మళ్లిస్తారు. ఇందుకు తొమ్మిది వేల కోట్లు ఖర్చవుతుందని లెక్కగట్టారు.